Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో రేషన్ కార్డ్స్ గురించి అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ అయితే 3 మంత్స్ అవుతుంది కదా అండి. సో ఇప్పటికే వాళ్ళు ప్రకటించిన 6 హామీలలో అయితే ఒక్కొక్కటిగా స్లో స్లోగా వాళ్ళైతే అమలు చేయడం అయితే జరుగుతుందండి. అండ్ దీంట్లో భాగంగానే రేషన్ కార్డ్స్ కూడా, కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇప్పటివరకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి అయితే చాలా ఇయర్స్ అయిందండి. సో చాలామంది అయితే న్యూ రేషన్ కార్డ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అప్లికేషన్ కోసం అయితే. కాకపోతే దానికంటే ముందే వాళ్ళైతే మనకి ప్రీవియస్గా చెప్పడం జరిగింది, ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళు కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలని అయితే చెప్పడం జరిగింది. సో దీనిపైన ఆల్రెడీ అయితే మనకు ఒక 2-3 డేట్స్ అయితే డెడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ లాస్ట్ టైం ఫైనల్గా మనకి 29th ఫిబ్రవరికి అయితే డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది ఈకేవైసీ గురించి. కాకపోతే మనకి 29th ఫిబ్రవరి దాటి ఆల్మోస్ట్ 1.5 మంత్ అయితే అవుతుందండి. కాకపోతే ఇంకా ఇప్పటికీ కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతూనే ఉంది. చాలామంది రేషన్ షాప్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో సో అక్కడ వెళ్ళి అయితే చాలా వరకు ఓల్డ్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరైతే వాళ్ళు బయోమెట్రిక్ చేయించుకొని ఆధార్ కార్డుతో అయితే అప్డేట్ చేయించుకుంటున్నారండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ వల్ల ఏంటంటే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉన్న దాంట్లో ప్రాపర్ Details అయితే తెలుస్తాయి. సో complete డేటా అయితే క్లియర్ అవుతుంది. ఆఫ్టర్ that అయితే న్యూ రేషన్ కార్డ్స్ అయితే ఇష్యూ కోసం వాళ్ళు ఏదైనా అఫీషియల్ డెసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని ఓల్డ్ రేషన్ కార్డ్స్కి అయితే ఈకేవైసీ పెట్టడం అయితే జరిగిందండి. బట్ ఇందులో భాగంగానే ఇంకా 75% వరకే ఈకేవైసీ అయితే చేయడం జరిగింది. ఇంకా చాలా వరకు అయితే ఈకేవైసీ చేయించుకునే వాళ్ళైతే ఉన్నారండి. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, చిన్నపిల్లల వేలిముద్రలు పడక, లేకపోతే వృద్ధుల వేలిముద్రలు పడక, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇంకా ఈకేవైసీ ప్రాసెస్ అయితే నడుస్తూనే ఉందండి. అండ్ వలస వెళ్ళే కూలీలు, వలస ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇంకా ప్రాసెస్లో అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు రేషన్ కార్డ్స్ వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఉన్న మందికి అయితే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇస్తున్నారు. సో ఇంకా ప్రాసెస్లో అయితే నడుస్తుంది. ఇప్పటికీ చాలా వరకు అయితే వెళ్ళేసి అయితే రేషన్ కార్డ్ డీలర్స్ దగ్గర వెళ్ళి చాలామంది ఈకేవైసీ అయితే చేయించుకుంటున్నారు. సో మనకి 29th ఫిబ్రవరి లాస్ట్ డేట్ అని చెప్పినా కూడా ఇంకా అయితే ఈ ప్రాసెస్ అయితే నడుస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో డెఫినెట్గా వాళ్ళైతే వాళ్ళ near by ration card shops dealers ఎవరైతే ఉంటారో అక్కడ వెళ్ళేసి అయితే ఈకేవైసీ చేయించుకోండి, బయోమెట్రిక్ అయితే చేయించుకోండి, వేలిముద్రలు అయితే అప్డేట్ చేయించుకోండి. అండ్ అలాగే ఏంటంటే ఆధార్ కార్డ్ కూడా అప్డేట్ చేయించుకోండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ ఫ్యూచర్ మీకు ఏదైనా స్కీమ్స్ కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ నుంచి రావాలి అనుకుంటే కంపల్సరీగా ఆధార్ కార్డు, రేషన్ కార్డ్ అయితే అప్డేట్ అయితే అయ్యి ఉండాలండి, ఈకేవైసీ చేసి ఉండాలి. సో మనకు ఇప్పుడు ఏంటంటే ఎలాంటి డెడ్ లైన్ అయితే పెట్టడం లేదు కాబట్టి ఇంకా ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది కాబట్టి సో ఇంకా ఎవరైనా అప్లై అప్డేట్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉంటారో కంపల్సరీగా అయితే ఈకేవైసీ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ సడన్గా గవర్నమెంట్ నుంచి ఏదైనా స్కీమ్స్ కానీ అమలు చేసేటప్పుడు ఈ రేషన్ కార్డ్స్ గురించి ఏదైనా డెడ్ లైన్ పెడితే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు టైం ఉన్నప్పుడే ప్రతి ఒక్కరైతే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళైతే అప్డేట్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, ఓకేనా? Hope you understand. Bye. Next వీడియోలో కలుద్దాం.